హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ఎక్కడికి వెళ్తున్నారు, ఆటోలో వీడియో తీస్తున్నారని అనుకోకండి. సో నేనైతే నా వర్క్ మీద అయితే ఊరికైతే వెళ్తున్నానండి. నా తోడుగా అక్కనైతే పిలుచుకొని వెళ్తున్నాను. ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం కన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో అక్కడ చేతిలో ఉన్న కవర్లో అనేది సర్టిఫికేట్స్ ఉన్నాయండి. సో నేను నా ఎడ్యుకేషన్ అయిపోయి చాలా ఇయర్స్ అయిపోయింది. సో ఇన్నాళ్ళు నేను సర్టిఫికేట్స్ అనేది తీసుకురాలేదన్నమాట. సో అందుకని అక్కని పిలుచుకొని అయితే కాలేజ్ దగ్గరకు అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. సో నేను చదివినది ఒక చోట, డిపార్ట్మెంట్ అనేది ఒక చోట ఉందన్నమాట. సో అందుకని ఇంక ఇప్పుడైతే ఊరైతే వెళ్తున్నాను, మెయిన్ బ్రాంచ్కి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే కొద్దిగా బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను. సో ప్లీజ్ అండి, లైక్ చేసి ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. సో హైఫెన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకో మా ఫ్రెండ్సే లైక్ కూడా చేయడం లేదు వీడియోస్కి. సో చాలా బాధ అయితే అనిపిస్తుంది అనమాట. సో కామెంట్ లైక్ చేయకుండా కనీసం కామెంట్ అయినా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే పలాని వీడియో చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా తీయి అని కూడా కాంప్లిమెంట్ కూడా ఇవ్వరనమాట. సో అలా ఉంటారనమాట ఫ్రెండ్స్. సో ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. సో ఇంక ఇప్పుడైతే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్క పాపని పిలుచుకొని బస్ స్టాండ్కి అయితే వచ్చేస్తున్నాము. సో అక్క అయితే వీడియో తీస్తుంది. సో ఎందుకు అక్కని పిలుచుకెళ్ళావంటే, సో లాంగ్ అండి, నేను ఒక్కదాన్నే వెళ్ళాలి. సో అక్కడ నేను వెళ్ళిన చోట ఏదైనా అవసరమైతే సో చాలా ఇయర్స్ అయిపోయింది కదా తిరగాలి, అందుకని అక్కనైతే పిలుచుకొని అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా పాపను కూడా ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళలేం కదా, సో అందుకని ఇంకా పాపను కూడా పిలుచుకొని అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం అండి నేనైతే ఈ ప్రభుత్వంలో ఫస్ట్ టైం, అంటే ఈ ప్రభుత్వమే ఏమంటారు, ఈ ప్రభుత్వమే ఇది ఈ పదవిని తీసుకొచ్చారు కదా. సో పదవి అంటే పదవి కాదు, ఫ్రీ బస్సుని తీసుకొచ్చారు కదా. సో ఫస్ట్ టైం అండి నేనైతే ఫ్రీ బస్కి అయితే వెయిట్ చేశాను. చాలా థ్రిల్లింగ్ అనిపించింది అనమాట, ఉద్దరు సొమ్ముకు నిద్దరు సేటు అన్నట్టు. సో ఫ్రీ బస్ కోసం మేమైతే వెయిట్ చేసాము. ఒక 1.5 అవర్ ఏమో వెయిట్ చేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే బస్సులు చిక్కలేదు ఆ రోజు. అయినా కూడా వెళ్ళేటప్పుడు బస్సులు చిక్కలేదు, కానీ వచ్చేటప్పుడు బస్సులు చాలా ఉన్నాయన్నమాట. సో బస్సుకి అయితే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. జస్ట్ ఆధార్ కార్డు చూపించి టికెట్ తీసుకోవడం చాలా థ్రిల్లింగ్ అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం అండి ఫ్రీ బస్సుని ఫ్రీ బస్సులో ఎక్కడం అయితే చాలా థ్రిల్లింగ్ అనిపించింది. సో కొద్దిగా వీడియో అనేది తీశాను. సో ఇక్కడైతే ఏం జరిగిందంటే, బస్కి ఎక్కగానే ఒక ఆమె అయితే అంటే పిల్లల్ని వేసుకొని అయితే వచ్చిందనమాట బస్కి. సో ఆమె దగ్గర ఫోన్ ఉందో లేదో తెలీదు. సో ఫోన్ లేదనుకుంటా. ఫోన్ అయితే బస్ ఎక్కినప్పటి నుంచి అడుగుతూనే ఉంది. సో అక్క ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, ఫోన్ చేసుకోవాలి అని ఫోన్ ఇవ్వు అనిందనమాట. సో ఇప్పుడున్న స్కాముల వల్ల నాకు వేరే వాళ్ళకి ఫోన్ ఇవ్వాలంటే చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. సో మన అకౌంట్లో పెద్ద పెద్ద మోతాదులో అమౌంట్ లేకపోయినా, లక్షల్లో కోట్లల్లో లేకపోయినా కూడా, సో మనదంటూ ఒక ఫోన్ కదా, సో మన ప్రాపర్టీ, అందుకని భయం వేస్తుంది. సో ఆ ఫోన్ తీసుకొని అంటే మనుషుల్ని చూసి గెస్ చేయకూడదు. సో ఎవరు ఎలాంటి రూపంలో ఉంటారో కూడా తెలీదు. సో అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనము. అందుకని నేను ఈమెని నమ్మలేదన్నమాట. సో చాలా భయం వేసింది. ఫోన్ తీసుకొని ఆఫ్ చేస్తుంది, ఆన్ చేస్తుంది, మళ్ళీ వేరే నెంబర్ నొక్కుతుంది. నాకైతే టెన్షన్ అయిపోయింది. పాపం పాపం అనిపిస్తుంది. ఒక పక్క చిన్న పిల్లలు చూడండి, ఇక్కడ ఇద్దరు కిడ్స్ని తీసుకొని వచ్చింది, ఒక్కతే చాలా లగేజ్తో వచ్చిందనమాట. సో చాలా అంటే భయం వేసేసింది. వేరే కంట్రీస్ వాళ్ళు ఇలా వేరే ఊర్లకు వచ్చి స్కాములు చేస్తూ ఉంటారు కదా, సో అట్లని నేను అనుకున్నాను అనమాట. ఏదేమైతే ఏమి పాపం చిన్నపిల్లల్ని చూసి నేనైతే నా ఫోన్ అయితే ఇచ్చానమాట. వేరే ఫోన్లో నేను వీడియో తీస్తున్నాను. సో ఆమె ఏం నొక్కుతుంది ఏం కథ అనేది నా సీట్లో కూర్చొని వేరే ఫోన్ అయితే ఇలా వీడియో తీస్తున్నాను. సో ఇలా వీడియో తీస్తున్నానని మీరైతే తిట్టకండి, ఎందుకంటే అది నా ఏమంటారు నా భయం అన్నమాట. ఆమె ఫేస్ కూడా చూపించలేదు, మీకైతే క్లారిటీ కనిపించదని నేనైతే అనుకుంటున్నాను. సో వేరే వాళ్ళని వీడియో ఎలా తీస్తావని అయితే అనకండి. సో నాకు అట్లా అనిపించింది అనమాట, అందుకని నమ్మలేకపోయాను ఆమెని. సో ఎనీవే ఆమె అయితే ఏం చేయలేదు, పాపం ఏదో టెన్షన్లో ఉంది, వాళ్ళకు చేస్తుంది వీళ్ళకు చేస్తుంది. మెయిన్ ఫోన్ చేసే వాళ్ళైతే లిఫ్ట్ చేయలేదంట, వేరే వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి ఫోన్లు చేస్తుంది. సో అందుకని నాకైతే కొద్దిగా టెన్షన్ అయితే అయిపోయింది. కానీ పాపం అనిపించింది, ఈ కాలంలో ఎవరు ఫోన్ లేని వాళ్ళు చెప్పండి. అంటే ఫోన్లు, అంటే టచ్ ఫోన్లు, కనీసం కీప్యాడ్ అయినా యూస్ చేసే జనరేషన్ అండి ఇప్పుడు ఉన్నది. సో ఇంకా వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళు ఫోన్ చేస్తే గిన ఇస్తాంలే అని చెప్పాము. కానీ పాపం చాలా టెన్షన్ పడింది అనమాట.
మళ్ళీ ఫోన్ వచ్చింటే ఇచ్చేసాము ఆమెకి. ఫోన్ ఇచ్చి మాట్లాడమని చెప్తున్నాము. ఇంక ఇక్కడైతే కండక్టర్ వచ్చారనమాట. ఇంకా అప్పుడు టికెట్ కూడా తీసుకోలేదు, చెప్పాను కదా. బస్సు ఎక్కగానే ఫోన్ అడుగుతూనే ఉంది, అడుగుతూనే ఉంది, అందుకనే ఇచ్చాము. ఇంక ఈ ఒక 15-30 మినిట్స్ తర్వాత కండక్టర్ అయితే వచ్చారనమాట టికెట్స్ కోసం. సో మేమైతే ఇంకా టికెట్ అనేది తీసుకుంటున్నాము. సో మా పక్కన ఆమె అయితే ఆధార్ కార్డ్ తీసుకురాలేదు. సో అందుకని ఆమెనైతే అరుస్తున్నాడు, ఫోన్లో ఉంది అంటున్నాడు. ఫోన్లో ఉంటే కాదమ్మా కుదరదు, కార్డే చూపించాలి అన్నాడు అనమాట. సో నేనైతే కొద్దిగా వీడియో తీశాను. సో ఫస్ట్ టైం థ్రిల్లింగ్ అనమాట, ఫ్రీ టికెట్ అనమాట. ఆధార్ కార్డ్ చూపించి తీసుకుంటున్నాను టికెట్ అని చూపిస్తున్నాను. సో అతను అరుస్తున్నాడని కాదు వేరే ఆమెని, సో నేను టికెట్ తీసుకుంటున్నానని వీడియో అనేది తీశాను ఫ్రెండ్స్. ఎలా ఉంది థ్రిల్లింగ్ అనేది కూడా మీరు కామెంట్ చేయండి, ఓకేనా? అతనికి తెలీదు నేను టికెట్ తీస్తున్నాను అంటే సారీ వీడియో తీస్తున్నాను అని. సో మా అక్క కూడా నవ్వుతూ ఉందన్నమాట. సో ఇద్దరికి 240 టికెట్ అనమాట. ఇక్కడ నుంచి మేము దాదాపు 2 అవర్స్ జర్నీ అయితే చేయాలి. సో 120 120 టికెట్ ఫర్ ఒక్కొక్కరికి. సో అందుకని ఇద్దరికి ఒకే టికెట్ ఇచ్చాడనమాట. ఆమెకి అనేది తిట్టాడనమాట, ఫోన్లో ఉంటే ఇవ్వము, ఫోన్లో లేకపోతే ఇస్తాము, కార్డు చూపించాలి అని. సో ఇంకా అక్కతో పాపతో నేనైతే చిన్న క్లిప్ అనేది తీసుకున్నాను. సో ఇంకా ఇక్కడికైతే కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కాలేజ్ దగ్గర అయితే నేను కట్టిన బిల్స్ అన్నీ చూపించాలన్నమాట. ఒక్క బిల్లు మిస్ అయినా మళ్ళీ నేను బిల్ అనేది కట్టాలి, అంటే అమౌంట్ కట్టాలి. సో ఉన్నాయా లేదా అని పెద్ద టెన్షన్ అయిపోయింది నాకు. ఇంకా ఏం అమౌంట్ అడుగుతారు, ఎంత అడుగుతారు అని టెన్షన్ అయిపోయింది. కనీసం రిజిస్ట్రేషన్ కోసం కూడా అమౌంట్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకు అడుగుతున్నారు నాకైతే అర్థం కావటం లేదు. ఫస్ట్ టైమే అంటే అంటే వాళ్ళు కాలేజ్ వాళ్ళ తరపు నుంచినే ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ ఫ్రీగానే చేయించాలి. కానీ ఎందుకు నేను లేట్గా తీసుకోవడం వల్లనో మళ్ళీ ఏంటో నాకైతే అర్థం కాలేదు. సో మొత్తానికైతే నాకు రిజిస్ట్రేషన్ అమౌంట్ అయితే నా చేతుల ద్వారా పే చేసుకున్నారు, పే చేయాల్సి వచ్చింది వాళ్ళకు. సో ఇంకేం చేస్తాము, గొడవ పడలేము, గొడవ పడితే సర్టిఫికెట్స్ రావు. సో ఇంకేం చేస్తాము అందుకని. సో అందుకని ఇంకా సైలెంట్గా అమౌంట్ అయితే మా హస్బెండ్కి ఫోన్ చేసి అమౌంట్ అయితే వేయించుకున్నాను ఫ్రెండ్స్. ఇంక అన్నీ వచ్చాయా లేదా అనేది కూడా ఇక్కడ చూస్తున్నాను అనమాట.
సో అన్నీ వచ్చాయా లేదా అనేది చూస్తున్నాను. నేను నా 10th inter సర్టిఫికెట్లు కూడా ఉన్నాయా లేదా అని కూడా చూస్తున్నాను ఫ్రెండ్స్. సో డిప్లొమా సర్టిఫికెట్ అయితే ఇచ్చేసారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే చదువుకున్నాను ఫ్రెండ్స్. మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది అని 1 ఇయర్ ముందర అయితే నేను ఫస్ట్ ఇయర్, మ్యారేజ్ అయిన తర్వాత సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. సో కంప్లీట్ చేసి నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత అయితే నేను సర్టిఫికేట్స్, నా ఓన్ సర్టిఫికేట్స్ అనేది తీసుకున్నాను. సో ఇక్కడ బ్యాగ్ తీసుకుందాం అనుకుంటే బ్యాగ్ అయితే లేదు ఫ్రెండ్స్. సో అంటే తీసుకుందాము అనుకున్నాను కానీ లేదు, ఇంకేం చేస్తావు అందుకని కవర్లో పట్టుకొని వెళ్తున్నాను. లాంగ్ జర్నీ చేసి వచ్చినాము, ఫుల్ అలసిపోయాను నేనైతే. లాంగ్ జర్నీ ఈ మధ్య చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఒక 1 అవర్ 2 అవర్స్ జర్నీ అయినా కూడా చేయలేకపోతున్నాను, ఎందుకో మళ్ళీ అట్లా తయారైపోయాను అనమాట. సో ఏం చేస్తావు. సో మా కాలేజ్ ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి. కాలేజ్ ఎలా ఉంది కామెంట్ కూడా చేయండి, ఓకేనా. ఇంకా బయటకైతే అన్నీ తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఒకటో అంటే 6 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ నుంచి 16 ఇయర్స్ వరకు ఇక్కడ హాస్టల్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే షాక్ అయ్యాను, అంత చిన్న ఏజ్కే హాస్టల్స్ ఉన్నాయా, ఎలా ఉంటారబ్బా అని అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ 3 అయింది ఫ్రెండ్స్ అక్కడ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి. సో హోటల్కి అయితే వచ్చాము భోజనానికి. అవన్నీ ఉన్నాయి చూడండి అని సైగులు మూగ సైగులతో చెప్తా ఉంది వీడియోకి. అది చిన్న క్లిప్ అయితే తీసానమాట. మేము హోటల్కి వచ్చాము, ఇది ఉంది అది ఉంది అన్నట్లుగా చెప్తా ఉంది. సో మాటలు సరిగ్గా రావు కానీ సో చెప్తా ఉందన్నమాట. కానీ మొత్తానికైతే వరస్ట్ హోటల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చాలా అంటే అస్సలు నాకు నచ్చలేదు. పప్పు చూడండి ఎలా ఉందో. సో నేనైతే ఆ పచ్చడితో తిన్నాను. నేనైతే ఇంకా పచ్చడితో తిన్నాను అనమాట. సో అది తిన్నది కూడా అరగలేదు. బస్ అయితే ఎక్కేసాము. మా అక్క అయితే తల తినేసింది ఈరోజు, తల నొప్పిస్తుంది అనేది అయితే చెప్తుంది అనమాట. ఇంక మా అక్క కూతురు లాలీపాప్ అయితే బస్ స్టాండ్లో అయితే తీసిచ్చాము సో షాప్లో. సో ఫుల్ అయితే అలసిపోయాము. ఎండ కూడా ఫుల్ ఉందన్నమాట, చాలా వేడి ఉందన్నమాట. ఇంకా అలాగే అక్క వాళ్ళ ఇంటికైతే, మా పెద్ద అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. సో ఇంక ఇక్కడ మనీ ప్లాంట్ పెద్ద చెట్టు ఉందన్నమాట. సో ఆ చెట్టును ఒకటి అంటే అంటు అయితే తీసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. సో మా అక్కని చూపించలేదు వీడియోలో అయితే. సో ఇంకా ఎట్లా చాలా లాంగ్ వెళ్ళాము, దగ్గరగా వెళ్ళాము కదా, అక్క వాళ్ళ ఊరు దగ్గరే కదా, అటు నుంచి అటు అనేసి అక్క దగ్గరికి అయితే వెళ్ళి సో అక్కని పరామర్శించి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ ఇంటికి. సో మొత్తానికైతే నేను అనుకున్న, నేను చదువుకున్న అన్నీ అంటే ఏమంటే సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇన్ని రోజులకి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గోరంటాకు అయితే పట్టుకొని వచ్చాము జుట్టుకి. సో ఇంకా మా నాన్ననైతే మా రూబీ అమ్మకు తోడుకైతే ఇంట్లో పెట్టేసి పోయామన్నమాట. సో ఎలా ఉంది కామెంట్ కూడా చేయండి. వీడియో బాగానే తీసానా, సో మీకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చానా లేదా అని కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.